దాన్ని తీయడం ఎట్లా?
ఇది చూడు మావయ్య.
మంట మంట వస్తుంది.
ఇగో ఇది చూడు.
ఏమైంది? జరగవే.
కాలుతుందండి.
ఆ?
ఏం లేదు.
డబ్బా కాలిపోయింది, తీయబ్బా.
బంద్ చేసిండు, అయిపోయింది.
బంద్ చేసిన, ప్లగ్ కూడా తీసిన, పట్టున పొగ వచ్చింది, అట్నే మంట వస్తూనే ఉంది. ఇంకా ఎట్లా ఆపితే మంచిది? ఇంకా పాడైపోతుందేమో.
నీళ్ళు పోదామా? పోయిందిరా.
ఏం కాలిపోతుందో ఆ.
ఒకటి కాలిపోతుంది.
వైర్ కాలుతుంది.
వాటర్ పోయింది.
వైర్ కాలుతుంది.
వైరే అనుకుంటాను.
వాటర్ పోయి మరి.
వాటి పోయొద్దు. గుడ్డ చూడదామా? ఆ జొన్నలు తీసుకోండి.
అమ్మ వెనకాలరా. ఒరే.
ఇవాళ పట్టారా అసలు?
చూడే.
ఎందుకు పట్లే? ఏదో వైర్ అంటుకుంది.
ఇదేనే. ఓ.
పైకి కొంచెం వైర్ రావట్లే.
వైర్ రావట్లేదా?
అవుతుంది. ఎక్కువ అవుతుందా అంటే?
ఓ, ఇదంతా అంటుకుంటుందో ఏమో ఇద్దరు.
బయట.
నీళ్ళు పోయొద్దా?
పోయి.
పోతావా మామయ్య?
ఏమైతుంది?
ఏం మరి?
కొద్ది వాటర్ పోయండి, ఏమవుతుంది?
ఏమైతుంది?
మోటార్ కాలుతుందా?
తీసేసిన కరెంట్.
పైది పోయింది, పైది పోయింది.
పైది పోయింది.
కింద ఉంది. మళ్ళీ వస్తుంది.
లేకుంటే ఇగో గుడ్డ పట్టు.
మళ్ళీ
దీంట్లో ఆగండి అమ్మా.
పైది పోయింది అన్న, కింద ఉంది.
ఇక్కడ ఇసుక అట్లాంటిది ఏం లేదా?
ఉసుకపోయొద్దా?
పోయొచ్చబ్బా, పోయి పోయి.
వస్తుంది. అటు ఉంది.
అటుది.
అదొకటే ఉంది.
కాలిద్ది.
వైరే కాలుతుంది.
ఆ లోపల వైరింగ్ ఉంటుందిగా.
అదే అదంతా కాలేదా?
ఆ వైరింగ్ అంటుకుంటే ఇక ఆగదు.
అది అది కూడా ఓ పడేయకు.
ఇది కూడా కాలుతుంది అందుకే.
ఏం కాదు, ఏం కాదు, వదిలేసండి. నట్లు దొరుకుతాయి, నట్లు దొరుకుతాయి.
మళ్ళీ ఉంటాయిలేండి అంటే ఈడే ఉంటాయి. నేను తెత్తలేండి.
ఏ గుడ్డ, ఏదో గుడ్డ దిగి.
అదే ఉసుక తేపోరా నువ్వు, తొందర టకటక తేపో ఉసుక.
ఇది
ప్లాస్టిక్ డబ్బా ఇంకోటి.
ఆ కిందది ఎత్తారా అదరా? ఒరేయ్, అది కాలుతుందా?
ఏం వదిలే, తేనీలే.
ఆ కిందిది ఎత్తి పోసేదానికి.
అందులో చేయి పెట్టినప్పుడు కింద పడితే.
కరెంట్ కాసుంటాను.
వచ్చిందండి.
గుడ్డ తీద్దాం కానీ ఆగు, అది వేసుంటాను భరతు అటువైపు.
బస్తాలు ఏమన్నా ఉన్నాయా?
కొంచెంసేపు అసుంటాను. అది
ఆ మ్యాట్ ఉన్నాయి కదా, మ్యాట్తో పట్టుకోండి.
అను అసుంటాను మంట అది.
బండ్లు ఉన్నాయండి ఇటు.
ఇటు బండ్లు ఉన్నాయి.
బయటకన్నా వేద్దామా?
ఇటే ఉందండి, డోర్ కలిగి ఉందండి. బయట పెడదాం.
వచ్చిందా బయటికి?
బయటకు వద్దురా. ఇది పై మోద్ది అది ఇది.
బో.
ఆగు,
వస్తుంది.
వీళ్ళేంటి?
గుడ్డతోది ఆ గుడ్డి జరుగు నాన్న భరత్, ఈ గుడ్డ తీస్తాగు.
తీయనా మొత్తం కూడా దిగు.
ఈ నట్టు తీయలేదు.
తీసినా.
యాడ తీసాను?
వాడు తీయలేదు.
జాగ్రత్త ఎవరి చేయపోరా, మట్టి చేయపోరా.
ఇప్పుడు పోయండి ఫాస్ట్గా.
మట్టి.
పోయి పోయి.
తాతయ్యకి చిన్నగా పోతాడు.
ఏ ఆగరా సాయి.
కోటరి.
ఎంతైనా పోదు అది.
అది లోపల వైరింగ్ ఉంటుంది.
వాటర్ లాగే పోయింది. పట్టుకోండి, బ్రష్ పట్టుకోండి.
ఇది ఇది ఇది
మోటార్ ఉన్నట్టే ఉందిగా లోపల.
మోటరే పెద్దది.
ఆ బస్తా ఏముందిరా, దాన్ని ఇసుంట గుంజుకరా రాదురా.
ఏ బొక్కలు పెడుతుందిగా ఇది ఇడంతా.
ఆన్ చేసిన.
ఆ కింద చాలా ఉంది, అది చాలు. మొత్తం పోతుంది.
ఆగట్లేదే వైరో ఏందో కింద పడతా అంటే ఆపిస్తే కాదు.
అది వైర్ కాలుతుంది.
ఆ మూత కూడా తీస్తే ఇట్లా కొట్టచ్చు. అంతా పోయింది.
చేసినావరా మావయ్య కొట్టి మావయ్యకి ఫోన్ చేసినావా?
వైరింగ్ చేయలే, చేయనా?
చేసిన అంటే వేరా 9:30 అయింది, చేయరా అదిగా. ఏం పెట్ట బాబు
రే రాళ్ళు ఉండయి.
డబ్బాలో మరింత మరింత పోయేది ఒకసారి పోయి.
ఏ నీళ్ళు పోయండి. ఎట్లా పోసినా రాదు లోపల కదా వదిన, అదంతా కాలేదనక ఇక అంతే వస్తుంది.
ఈడిదే ఎత్తు అసంట గుంజిది. అయ్యో నిప్పురవ్వలు పడతాను, చేయి పెట్టకు.
చేసిరు ఎవరైనా?
మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత ఆపాలని ట్రై చేసినా ఇది కాలి బొగ్గైపోయేంత వరకు కాలిపోతూనే ఉందండి. మేము చేసిన ఒక మంచి పని ఏంటంటే ఎమ్మటే ప్లగ్ తీసేయడం అండ్ వాటర్ పోయకుండా ఉండడం అండి. వాటర్ పోస్తే మోటార్ అంతా కాలిపోయేదంట, తడి వల్ల లోపల ఉండే వైరింగ్ అంతా పోయేదంట. ఆ రెండు పనులు చేయకపోవడం వల్ల మాకైతే కొంచెం లాస్ తప్పిందనే చెప్పాలి. కానీ ఆ మంటలు, ఆ పొగ అదంతా చూసి ఇది పనికిరాదు, పాత ఇనుముకు పడేయాలేమో అనుకున్నానండి. కానీ మేము చేసిన ఒక చిన్న పని వల్ల ఉసుక పోసి ప్లగ్ ఎమ్మటి తీసేయడం వల్ల ఇది కొంచెమైనా పనికొచ్చేటట్టు అయిందండి. ఇంకా రిపేర్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఏం చెప్పారు, ఏం జాగ్రత్తలు తీసుకోమని చెప్పారు, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఏదేమైనా కానీ గుండెలో దడ మాత్రం ఇంకా తగ్గలేదు.